శ్రీవారి భక్తులు సులభంగా వసతి పొందేలా తిరుమల తిరుపతి దేవస్థానం మరిన్ని చర్యలు చేపట్టింది. ఇందులో భాగంగా జీఎన్సీ సబ్ ఎంక్వైరీ కార్యాలయాలను ఆధునీకరిస్తోంది. ఇలా ఆధునీకరించిన కార్యాలయాన్ని టీటీడీ ఈవో శ్యామలరావు, అదనపు ఈవో వెంకయ్య చౌదరి ప్రారంభించారు. కరెంటు బుకింగ్ కింద గదులు పొందే భక్తులు ఇబ్బందులు పడకుండా సబ్ ఎన్క్వైరీలో నగదు చెల్లించి వసతి సౌకర్యం పొందవచ్చని ఈవో తెలిపారు.
ముఖ్యమైనది వసతి. వసతికి సంబంధించి ఉన్న కాటేజెస్, గెస్ట్ హౌస్ అన్నీ కూడా అవన్నీ కూడా సర్వే చేసి ఏ ఏ గెస్ట్ హౌస్ పరిస్థితి ఎలా ఉంది, ఇవన్నీ కూడా మనము ఎలా మెరుగుపరచాలి అనేది కూడా ఒక యాక్షన్ ప్లాన్ కూడా తయారు చేస్తున్నాము. దీంట్లో భాగంగా మనకున్న సబ్ ఎంక్వైరీ ఆఫీసులు నలభై రెండు సబ్ ఎంక్వైరీ ఆఫీసులు ఉన్నాయి. ప్రతి సబ్ ఎంక్వైరీ ఆఫీసును కూడా ఆధునీకరణ చేయడం అనేది ఒక లక్ష్యంగా పెట్టుకున్నాం. దీంట్లో ఇప్పటికే రెండు చేయడం జరిగింది. దీని తర్వాత ఇంకో ఐదు ఎంక్వైరీ ఆఫీసులు, సబ్ ఎంక్వైరీ ఆఫీసులు కూడా వర్క్ జరుగుతూ ఉంది. ఇవి కూడా త్వరలో కూడా ప్రారంభిస్తాము. మిగిలిన అన్ని ఎంక్వైరీ ఆఫీసులు కూడా ఆధునీకరణ చేసి భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళకి ఆధునికమైన సదుపాయాలు ఇవ్వాలనేది ముఖ్య ఉద్దేశంతో ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది.
సబ్ ఎంక్వైరీ ఆఫీసు ఉద్దేశం ఏంటంటే మనకి సిఆర్ఓ బిల్డింగ్ మీద కొంచెం ఎక్కువ ప్రెజర్ పడుతుంది. కరెంట్ బుకింగ్లో వచ్చిన వాళ్ళందరూ కూడా అక్కడే ఉండి వెయిట్ చేసి మళ్ళీ రూమ్ అలాట్మెంట్ జరగటం వలన కొత్తగా వచ్చేవాళ్ళు వెయిట్ చేసే వాళ్ళతోటి సిఆర్ఓ బిల్డింగ్ మీద ప్రెజర్ ఎక్కువైపోయి ఒక రకంగా చాలా ఇబ్బందికరంగా ఉండటంతో ఈ సబ్ ఎంక్వైరీ ఆఫీసర్లోనే సర్వీసెస్ ఇస్తే ఎలా ఉంటుంది, వీటిని మోడర్నైజ్ చేసి ఇక్కడి నుంచే వాళ్ళు ఒకసారి మెసేజ్ వచ్చిన తర్వాత ఇక్కడికి వస్తారు. ఇక్కడికి వచ్చిన తర్వాత రూమ్ అలాట్మెంట్ జరగడం జరుగుతుంది. అలానే వాళ్ళు వెకేషన్ చేసేటప్పుడు కూడా ఇక్కడికే వచ్చి సరెండర్ చేసి వెళ్తారు. దీనివల్ల ఏంటంటే సిఆర్ఓ అనేది ఓన్లీ రిజిస్ట్రేషన్ కోసమే వాడుతాము, సెంట్రలైజ్ రిజిస్ట్రేషన్ కోసం. Rest all will be delivered from sub enquiry office అనమాట. దీనివల్ల ఏంటంటే సిఆర్ఓ దగ్గర ప్రెజర్ ఉండదు, సేవలు కూడా డీసెంట్రలైజ్ అయిపోయి సర్వీసెస్ ఫాస్ట్గా వస్తాయి. ఇక్కడ వెయిట్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు.